ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించి ఏపీ టెట్ సిలబస్లో యాడ్ చేసిన కొత్త అంశాలలో మనం చదువుకున్న వాటిల్లో ఆల్రెడీ మీకు దీనికి ముందు ఒక వీడియో చేశాను. అది ప్లస్ ఈ వీడియో చూసినట్లయితే మీరు ఐసీటీకి సంబంధించి టెట్ ఎగ్జామ్లో వచ్చే టూ క్వశ్చన్స్ని ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఒకసారి దీంట్లో ఉన్న వాటిని మీకు ఏదన్నా కీ పాయింట్స్ లాగా అనిపించినాయి అంటే మీ నోట్స్లో నోట్ చేసుకుని దాన్ని చదువుకోండి. ఈ లెసన్ వచ్చేటప్పటికి సమాచార ప్రసార సాంకేతిక శాస్త్ర సమైక్యత అని చెప్పి ఐసీటీ ఇంట్రడక్షన్ అనే ఒక చాప్టర్ అయితే మనకి ఇచ్చారు. Technology is just a tool in terms of getting the kinds working together and motivating them, the teacher is most important అని చెప్పి బిల్ గేట్స్ గారు అన్నారన్నమాట. టెక్నాలజీ అనేది ఒక టూల్ మాత్రమే, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి, దాన్ని యూజ్ చేయడానికి, పిల్లలకి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక మోటివేషన్ లాగా ఉపయోగించుకోవాలని చెప్పి టీచర్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ అని చెప్పి బిల్ గేట్స్ గారు చెప్పిన ఒక స్టేట్మెంట్ మనం గమనించవచ్చు. అంటే టెక్నాలజీ ఉంటేనే అంతా వచ్చేస్తుంది కాదు, టెక్నాలజీ యూజ్ చేసి టీచర్ లెసన్స్ అయితే చెప్పాలని చెప్పి దాని ఆధారంగానే మనకి ఐసీటీ అనే విధానం ప్రస్తుతం యూజ్ అవుతుంది కదా. ఐసీటీ అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అని చెప్పి తెలుసు మనకి. ఐసీటీ ఆధారిత అభ్యసనం వలన విద్యార్థులలో సాధనా స్థాయి అధికమవుతుంది. అందుకు తగిన విద్యా విధానాలు రూపకల్పన చేయాలి. ఐసీటీ సామాగ్రి ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించిన వనరులన్నీ కూడా మనం ఏర్పాటు చేయాలి. ఈ ఐసీటీ యొక్క శిక్షణ కూడా ఉపాధ్యాయులకి అందజేయడం జరుగుతుందన్నమాట. మల్టీమీడియా, కంప్యూటర్, టీవీ మొదలైన ఐసీటీ సాధనాల వలన విద్యార్థులు ప్రేరణ పొందుతారు, వాస్తవికత ప్రతిబింబిస్తుంది, అభ్యసనానికి ప్రేరణ కూడా కలుగుతుంది. మనం సైకాలజీలో చదువుకుంటాం, అభ్యసనానికి ప్రేరణ రాచబాట లాంటిది అంటారు కదా. మోటివేషన్ అనేది కలగడానికి ఐసీటీ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఐసీటీ సమైక్యంగా వినియోగించడం వలన విద్యార్థులు స్వేచ్ఛగా తమ సామర్థ్యాలకు అనుగుణంగా అభ్యసిస్తారు. ఐసీటీ అందించే ప్రేరణ వలన వారి సాధనా స్థాయి కూడా పెరుగుతుంది. ఐసీటీ వనరుల ద్వారా ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో ఉన్న విద్యా విధానంలో జరుగుతున్న నూతన మార్పులు, వస్తువుల కల్పనలో నవీకరణ అన్నీ తెలుసుకోవడానికి మనకు అవకాశం అయితే వస్తుందన్నమాట. మరి సమాచార ప్రసార సాంకేతికత, ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో వనరులను మనం గమనించినప్పుడు ఐసీటీ వనరులని ప్రధానంగా రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఫస్ట్ వన్ వచ్చి హార్డ్వేర్ వనరులు, సెకండ్ వన్ వచ్చి సాఫ్ట్వేర్ వనరులు. హార్డ్వేర్ వనరులు అంటే ఏంటి, సాఫ్ట్వేర్ వనరులు అంటే ఏంటి చూద్దాం. హార్డ్వేర్ వనరులు రేడియో మరియు టెలివిజన్ కార్యక్రమాలు సులువుగా చౌకగా లభిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇవి అన్ని ప్రాంతాలకి కూడా చొచ్చుకుపోయే అవకాశం ఉంటుంది. ఈ రేడియో, టీవీ ద్వారా మనం సమాచారాన్ని అన్ని ప్రాంతాలలో విద్యార్థులకి అందిస్తాయి అన్నమాట. సులభంగా లభించే ఈ బోధనా వనరులుగా వీటిని మనం ఉపయోగించవచ్చు. అలాగే కంప్యూటర్ మరియు ఇంటర్నెట్ చూసినప్పుడు బోధనాభ్యసన ప్రక్రియలో కీలకమైన స్థానం వీటిది. వీటి ద్వారా ప్రజెంటేషన్ చేయొచ్చు, డెమాన్స్ట్రేషన్ చేయొచ్చు, మ్యానిపులేషన్ చేయవచ్చు, సిమ్యులేషన్స్ చేయవచ్చు, tutorials, virtual laboratories, visualizations, graphical రిప్రజెంటేషన్లన్నీ కూడా చేపట్టవచ్చు. ఇవన్నీ కూడా కంప్యూటర్ మరియు ఇంటర్నెట్ ద్వారా సాధ్యమవుతుంది.
థర్డ్ వన్ వచ్చేటప్పటికి ఇంటరాక్టివ్ బోర్డ్స్. ఇంటరాక్టివ్ బోర్డ్స్ అంటే ఏంటో చూద్దాం. ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా హార్డ్వేర్ వనరులే. హార్డ్వేర్ వనరులకు సంబంధించి ఎగ్జాంపుల్స్ అనమాట. రేడియో, టెలివిజన్ మరియు కంప్యూటర్, ఇంటర్నెట్, ఇంటరాక్టివ్ బోర్డ్స్ లేదా స్మార్ట్ బోర్డ్స్, సీడీలు, డివిడీలు, ప్రొజెక్టర్స్, ఇవన్నీ కూడా మనం హార్డ్వేర్ వనరుల కింద పేర్కొనవచ్చు. క్రింద ఇచ్చిన వాటిలో హార్డ్వేర్ వనరులు కానివేది అని అడిగినా ఆన్సర్ చేయాలి మనం. ఏంటంటే హార్డ్వేర్ వనరులు రేడియో మరియు టెలివిజన్స్, కంప్యూటర్ మరియు ఇంటర్నెట్, ఇంటరాక్టివ్ అండ్ స్మార్ట్ బోర్డులు, సీడీ, డివిడీలు, ప్రొజెక్టర్లు అనమాట. ఇప్పుడు మనం ఇంటరాక్టివ్ బోర్డ్స్ చూసినప్పుడు స్మార్ట్ బోర్డ్ని టచ్ కంట్రోల్తో మనం యూజ్ చేస్తూ ఉంటాము. అది కంప్యూటర్ లాగే ఉంటుంది, సాధారణ కంప్యూటర్ లాగే యూజ్ చేస్తాం కానీ టచ్ ఉంటుంది. స్మార్ట్ బోర్డులో ఇంటరాక్టివ్ బోర్డు, కంప్యూటర్ ప్రొజెక్టర్ ఉంటాయి. దీనిలో డివిటి పరిజ్ఞానం మరియు యాక్టివ్ డిజిటైజర్ వాడతాము. స్మార్ట్ బోర్డులు బోధనకు, శిక్షణకు, ప్రజెంటేషన్లు ఇవ్వడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఎక్కువ సమాచారం సమిష్టిగా చేసే అవకాశం వలన దీనిలో గతిశీలత కూడా ఎక్కువగా ఉంటుంది. సీడీలు, డివిడీలు మనం గమనించినప్పుడు సీడీ యొక్క అబ్రివేషన్ కాంపాక్ట్ డిస్క్, డివిడి అంటే డిజిటల్ వీడియో డిస్క్. ఇక్కడ రెండు గుర్తుపెట్టుకోండి, సీడీ కాంపాక్ట్ డిస్క్, డివిడి అనేది డిజిటల్ వీడియో డిస్క్ అనమాట. ఈ సీడీలు, డివిడీల యొక్క స్టోరేజ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. వీటి నిల్వ సామర్థ్యం అనేది సీడీ నిల్వ సామర్థ్యం సెవెన్ హండ్రెడ్ ఎంబీ అయితే డివిడి నిల్వ సామర్థ్యం ఫోర్ పాయింట్ సెవెన్ జీబీ ఉంటుందన్నమాట. సీడీ, డివిడీలు డేటా స్టోరేజ్ కొరకు తయారు చేసే నిల్వ విధానాలు. ఇక ప్రొజెక్టర్స్, ప్రొజెక్టర్స్ కూడా హార్డ్వేరే. ఏదైనా ఒక చిత్రమును లేదా వీడియోను పెద్దదిగా చేసి తెర మీద చూపించడానికి వాడే వాటి ప్రొజెక్టర్లు అంటారు. ఇవి చాలా రకాలుగా ఉంటాయి. ఫస్ట్ వన్ ఓపెక్ ప్రొజెక్టరు, రెండు ఓవర్ హెడ్ ప్రొజెక్టరు, మూడు స్లైడ్స్ ప్రొజెక్టరు, నాలుగు ఎల్సిడి ప్రొజెక్టరు, ఐదు డిఎల్పి ప్రొజెక్టరు. ఇక్కడ ఎల్సిడి ప్రొజెక్టర్లో L C D abbreviation liquid crystal display అంటాము. ఎల్సిడి అంటే liquid crystal display. D L P projector అంటే డిజిటల్ లైట్ ప్రాసెసింగ్ ప్రొజెక్టర్ అనమాట. ఇక నెక్స్ట్ వన్ డిజిటల్ ప్రొజెక్టర్ చూసినప్పుడు దీన్ని వీడియో ప్రొజెక్టర్ అంటారు. దీని ద్వారా త్రీ డీ వీడియోలు కూడా మనం చూపించవచ్చు పిల్లలకి. తర్వాత సాఫ్ట్వేర్ వనరులు, హార్డ్వేర్ వనరులు అవన్నీ చదువుకుంటాము. సాఫ్ట్వేర్ వనరులు అంటే ఆడియో సాఫ్ట్వేర్స్ ఉంటాయి. ఆడియో సాఫ్ట్వేర్లు అనేవి రికార్డ్ చేయడానికి, వినడానికి, ఎడిట్ చేయడానికి, ట్రాక్లు మిక్స్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. వీటిలో కొన్ని ఫ్రీగా లభిస్తాయి, కొన్ని కొనుక్కోవాల్సి ఉంటుంది. For example Sony creative software కానీ, వేవ్ ప్యాడ్ ఆడియో ఎడిటింగ్ కానీ, మిక్స్ ప్యాడ్ ఆడియో ఎడిటింగ్ కానీ, ఇవన్నీ కూడా ఆడియో సాఫ్ట్వేర్లు అనమాట. నెక్స్ట్ వీడియో సాఫ్ట్వేర్లు రికార్డ్ చేయడానికి, చూడడానికి, ఆడియో వీడియోలను మిక్స్ చేయడానికి ఉంటాయి. మైక్రోసాఫ్ట్, యాపిల్ మొదలైన ఆపరేటింగ్ సిస్టంలో వీడియో సాఫ్ట్వేర్లు ఉంటాయి. అడ్వాన్స్డ్ వీడియో సాఫ్ట్వేర్లను కొనుక్కోవాల్సి ఉంటుంది. V L C video player, M X player, Windows movie maker, Adobe Photoshop, Freemake video downloader మొదలైనవి కూడా వీడియో సాఫ్ట్వేర్ అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చి మల్టీమీడియా సాఫ్ట్వేర్. మల్టీమీడియా సాఫ్ట్వేర్ అంటే బహుళ మాధ్యమ సాఫ్ట్వేర్లు అనేవి. బహుళ మాధ్యమంలో ఆడియో, వీడియో, యానిమేషన్ మొదలైన పరస్పర సంబంధ సమాచారం ఉంటుంది. బహుళ మాధ్యమం విజయవంతంగా వాడడానికి మల్టీమీడియా కంప్యూటర్లు అనేవి అవసరమవుతూ ఉంటాయి. మామూలు కంప్యూటర్ పరికరాలతో పాటుగా కెమెరా, స్పీకర్లు, ఇంటర్నెట్, మల్టీమీడియా సాఫ్ట్వేర్లు ఉండాలి. మల్టీమీడియా సాఫ్ట్వేర్ ఆపరేటింగ్ సిస్టమ్తో పాటు కొంతవరకు వస్తుంది. మిగిలినది మన అవసరాలకు తగింది మనమే లోడ్ చేసుకుంటాము. Format factory, Adobe Flash, BuRef software ఇవన్నీ కూడా కొన్ని ఉదాహరణలు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చి ఎడిటింగ్ సాఫ్ట్వేర్.
ఎడిట్ చేయాల్సిన అవసరం చాలా ఉండదు కదా. ఆడియో, వీడియో, గ్రాఫిక్స్లకు అవసరమైన విధంగా కంప్యూటర్ సహాయంతో మార్చుకునేందుకు తోడ్పడే సాఫ్ట్వేర్లను ఎడిటింగ్ సాఫ్ట్వేర్లు అంటారు. For example wave pad, video pad, draw pad, Windows Movie Maker మొదలైనవి. వెబ్ అప్లికేషన్ సాఫ్ట్వేర్ వెబ్ బ్రౌజర్ను ఉపయోగించుకోవడానికి తోడ్పడే client, server software application web application అంటారు. Example Java, Flash, web two point zero. దీని ద్వారా అనేక అంశాలు వేగంగా, సమగ్రంగా పొందవచ్చు. సమాచారాన్ని పొందడమే కాక ఒకరితో ఒకరు పంచుకోవడంతో మంచి తోడ్పాటు కూడా వస్తుంది. తరగతి గదులను వాటిని తమ తోటి వారిని చేరడానికి వెబ్ టెక్నాలజీలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇక నెక్స్ట్ వన్ వచ్చి ఇంటర్నెట్ సాఫ్ట్వేర్స్ అనమాట. ఇంటర్నెట్ సహకారంతో తరగతి గదికి ఐసీటీని తీసుకురావచ్చు. ఇంటర్నెట్ అనగా ప్రపంచవ్యాప్త కంప్యూటర్లు అనుసంధాన వ్యవస్థ. దీని ద్వారా కనెక్షన్లో ఉన్న వారితో సమాచారాన్ని చిటికలో ప్రచారం చేయవచ్చు. ఇంటర్నెట్ సదుపాయాలు కావాలంటే computer, modem, telephone, browser software, internet software, internet service provider సభ్యత్వం అయితే ఉండాలి. దీంట్లో W W W, F T P, email, news groups, search engine, I R C, internal relay chat అనమాట. నెక్స్ట్ ఈ కామర్స్, ఇవన్నీ కూడా మనం చూస్తాం. ఇవన్నీ కూడా ఇంటర్నెట్ ద్వారా వచ్చే సేవలు. యానిమేషన్ సాఫ్ట్వేర్ కొద్ది తేడాలు కలిగిన నిశ్చల లేదా స్థిర చిత్రాలను వరుస క్రమంలో వేగంగా ప్రదర్శించడం మూలంగా కలిగే చలన మార్పు మరియు భ్రమ ద్వారా యానిమేషన్ ప్రక్రియ జరుగుతుంది. అనలాగ్ మీడియా, డిజిటల్ మీడియాలోని యానిమేటెడ్ జిగ్, ఫ్లాష్ యానిమేషన్ మరియు డిజిటల్ మీడియా ఫార్మాట్లను ఉపయోగించి యానిమేషన్ రికార్డ్ చేయవచ్చు. యానిమేషన్ ప్రదర్శించడానికి డిజిటల్ కెమెరా, కంప్యూటర్ మరియు ప్రొజెక్టర్ మొదలైనవన్నీ కూడా అవసరమవుతూ ఉంటాయి అన్నమాట. సిమ్యులేషన్ సాఫ్ట్వేర్ యథార్థ ప్రపంచ ప్రక్రియ లేదా విధానం యొక్క క్రియను అనుకరించడమే సిమ్యులేషన్. సిమ్యులేషన్ అనేది వర్చువల్గా ఉంటే దానిని వర్చువల్ సిమ్యులేషన్ అంటారు. యథార్థ పరిస్థితుల్లో శిక్షణ ఇవ్వడం, టెస్టింగ్ చేయడం, ప్రయోగం నిర్వహించడం వీలు కాకపోతే సిమ్యులేషన్ ఉపయోగిస్తాము. యథార్థతకు ప్రతిరూపకంగా సిమ్యులేషన్ని వినియోగించవచ్చు అనమాట. ఐసీటీ వనరుల మూల్యాంకనం మరియు స్వీకారం మనం గమనిస్తే టెలికొలాబరేషన్ విద్యా ప్రణాళికకు అనువైన అవసరాల కోసం వెబ్ వనరులు మరియు సహకార పరికరాల వ్యవస్థీకృత వినియోగాన్ని టెలికొలాబరేషన్ అంటారు. వివిధ ప్రాంతాలలో ఉన్నవారు ఇంటర్నెట్ పరికరాలు మరియు వనరుల ద్వారా విద్యాపరంగా కలిసి పనిచేయడాన్ని టెలికొలాబరేషన్ అంటారు. దీని యూజెస్ మనం గమనిస్తే అభ్యాసకులను ఆసక్తిగా, సహకారయుక్తంగా, సృజనాత్మకంగా, సమైక్యంగా ఉంచుతుంది. టెలికొలాబరేషన్ ప్రాజెక్టులు కృత్యములలో ఈమెయిల్స్, ఇంటరాక్టివ్ వెబ్సైట్లు బాగా తోడ్పడతాయి. నెక్స్ట్ వచ్చి టెలికాన్ఫరెన్సింగ్. రెండు లేదా ఎక్కువ ప్రదేశాల్లో ఉన్న ప్రజల మధ్య జరిపే ప్రతిచర్యాత్మక ఎలక్ట్రానిక్ భావ ప్రసారాన్ని టెలికాన్ఫరెన్స్ అంటారు. టెలికాన్ఫరెన్స్లో చర్చలు, ఉపన్యాసాలు, ఎక్స్పర్ట్స్ మరియు రీసెర్చ్ పర్సన్స్తో మాట్లాడడం మొదలైనవి జరుగుతాయి. డైరెక్ట్గా విద్యార్థికి విషయాలు అందడంతో పాటు అప్పటికప్పుడు తన అనుమానాలను నివృత్తి చేసుకోవడానికి కూడా టెలికాన్ఫరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. మరి ఐసీటీని సమైక్యం చేసి బోధించినప్పుడు విద్యా ప్రణాళికలో వివిధ సబ్జెక్టుల పాఠ్యాంశాలను బోధించడానికి వివిధ పద్ధతులు అవసరమవుతాయి. పాఠశాలలో అభ్యసించే భావనలు, సూత్రాలు, సాధారణీకరణలు, సిద్ధాంతాలు మొదలైన అంశాలను తరగతి గదిలో అభ్యాసకులకు అందించడానికి తోడ్పడే విధానాలనే బోధనా పద్ధతులు అంటారనమాట.
సో గణిత శాస్త్రంలో ఐసీటీ ఉపయోగపడుతుంది, విజ్ఞాన శాస్త్రంలో ఐసీటీ ఉపయోగపడుతుంది, సామాజిక శాస్త్రంలో కూడా ఐసీటీ ఉపయోగపడుతుంది. మరి ఐసీటీ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ వనరులతో పాటుగా ప్రత్యామ్నాయ వనరులు పద్ధతులు ఉపయోగించడం వలన బోధన అభ్యసన ప్రక్రియ మరింత వేగమవుతుంది. సో హార్డ్వేర్, సాఫ్ట్వేర్ కాకుండా ఇంకేమున్నాయి అంటే వికీస్, బ్లాగ్స్, పోడ్కాస్ట్లు, వెజిటూల్స్ అంటే వెబ్ టూల్స్ అనమాట. ఇవన్నీ కూడా దీంట్లో ప్రత్యామ్నాయ పద్ధతుల్లో మనం ఉపయోగించుకోవచ్చు. ఆల్రెడీ మనం సైకాలజీలో స్కఫోల్డింగ్ అనేదాన్ని చూసాం. స్కఫోల్డింగ్ అంటే అందులో ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అనేది ఒకటి ఉంటుందని చెప్పి, ఇన్స్ట్రుమెంటల్ స్కఫోల్డింగ్ అనేది ఒకటి ఉంటుందని చెప్పి రెండు చూస్తాం మనం. స్కిన్నర్ ప్రవర్తనవాద సిద్ధాంతం, గాగ్నే సంజ్ఞానాత్మక ప్రవర్తన సిద్ధాంతం మొదలైన నిర్దేశక నమూనాలతో ఐసీటీ సమైక్యం చేయడం వలన జ్ఞాన నిర్మాణం జరుగుతుంది. ఈ జ్ఞానం చిరకాలం మనకి గుర్తుంటుంది. జాన్ డ్యూయి సూచించిన సాంఘిక క్రియాత్మక సిద్ధాంతం, వైగాట్స్కి ప్రతిపాదించిన విదలన సిద్ధాంతం, జీన్ పియాజే మరియు జిరోమ్ బ్రూనర్ వివరించిన బాలల వికాస సిద్ధాంతాలు, గార్డ్నర్ చెప్పిన బహుళ ప్రజ్ఞ సిద్ధాంతాల ఆధారంగా రూపొందించిన నిర్మాణాత్మక ఉపగమాలతో ఐసీటీని అనుసంధానం చేయడం ద్వారా అభ్యాసకులలో జ్ఞాన నిర్మాణం చేయవచ్చు. స్కఫోల్డింగ్ పద్ధతిని సృష్టించడానికి తోడ్పడే ఐసీటీ సాంకేతిక వనరులు, పరికరాలు. బాహ్య సమయాన్ని క్రమంగా వదిలివేయడం ద్వారా విద్యార్థి ఒక సమస్యను పరిష్కరించడం, ఒక కృత్యాన్ని నిర్వహించడం, ఒక లక్ష్యాన్ని సాధించడంలో తోడ్పడే బోధనా పద్ధతిని స్కఫోల్డింగ్ అంటారు. వైగాట్స్కి సూచించిన స్కఫోల్డింగ్ సిద్ధాంతంలోని విదలనం అంటే స్కఫోల్డింగ్ అనేది విదలనం అనేదాన్ని స్కఫోల్డింగ్ అనే పదంతో వాడతారు. పిల్లలలో జరగడానికి విజువల్ టెక్నాలజీ మరియు వర్చువల్ రియాలిటీ, నిజ జీవిత అనుభవాలు ఎంతగానో సహాయపడుతూ ఉంటాయి అన్నమాట. రెబెక్కా ఆల్బర్ సూచించిన స్కఫోల్డింగ్ వ్యూహాలు ఒకసారి గమనిస్తే, రెబెక్కా ఆల్బర్ సూచించిన స్కఫోల్డింగ్ వ్యూహాలు చూస్తే మొదటిది చూపించడము మరియు చెప్పడము, రెండోది మాట్లాడడానికి సమయాన్ని ఇవ్వడము, మూడవది శబ్దకోశం బోధన, నాలుగవది దృశ్య ఉపకరణాలను వినియోగించడము, ఐదవది విరామము, ప్రశ్నలు అడగడము, విరామము, పునఃసమీక్ష. ఇవన్నీ కూడా రెబెక్కా ఆల్కర్ సూచించిన స్కఫోల్డింగ్ వ్యూహాలు అనమాట. మరి ఐసీటీ సమైక్య పాఠాలు తరగతి గది నిర్వహణ అనేది చేస్తున్నప్పుడు ఐసీటీ యూజ్ చేసుకుంటూ అన్నిటిని కూడా బోధించడం అనేది జరుగుతుంది. మరి సైబర్ చట్టం మరియు రక్షణ అనేది కూడా వచ్చింది. కంప్యూటర్, ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత దానిని విరివిగా ఉపయోగించడంతో పాటుగా సైబర్ నేరాలు, మోసాలు కూడా అధికం కావడం ద్వారా వాటిని నివారించడానికి సైబర్ చట్టం మరియు రక్షణ ఏర్పరచుకోవడం జరిగింది. సైబర్ చట్టం అంటే ఇంటర్నెట్ వినియోగంలో గల అన్ని న్యాయపరమైన అంశాలను కూడా సైబర్ చట్టం అంటారు. కంప్యూటర్లు, ఇంటర్నెట్లు మరియు ఇతర నెట్వర్క్లను ఉపయోగించి నిర్వహించే కార్యకలాపానికి సివిల్ మరియు క్రిమినల్ న్యాయాన్ని అన్వయించడాన్ని సైబర్ చట్టం అంటారు. సైబర్ చట్టం లేకపోతే ఇంటర్నెట్ వినియోగంలో చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటుందన్నమాట. సైబర్ చట్టంలో ఉన్న అంశాలు: internet access, internet usage, freedom of expression, copyrights, open source license, data privacy, cyber terrorism, అలాగే credit cards claims, online gambling, ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి అన్నమాట. సైబర్ రక్షణ.
దాడి చేయడము, చెడగొట్టడము, అనధికారికంగా వినియోగించుకోవడము వంటి కంప్యూటర్లను మరియు సమాచారాన్ని రక్షించుకునేందుకు రూపొందించిన సాంకేతికతలు, ప్రక్రియలు మరియు ఆచరణ సమూహాలనే సైబర్ రక్షణ అంటారు. కంప్యూటర్లు, నెట్వర్క్లు, ప్రోగ్రాములు మరియు సమాచారాన్ని అనధికారికంగా అందుబాటులోకి తీసుకోవడం, మార్చడం లేదా నాశనం చేయడం నుండి రక్షించడానికి ఏర్పడిన విధానాలనే సైబర్ రక్షణ అని పిలవడం జరుగుతుంది. సైబర్ రక్షణలో ఉన్న అంశాలు అప్లికేషన్ రక్షణ, ఇన్ఫర్మేషన్ రక్షణ, నెట్వర్క్ రక్షణ, డిజాస్టర్ రికవరీ, ఎండ్ యూజర్ విద్య. ఇవన్నీ కూడా సైబర్ నేరాలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. సైబర్ రక్షణకు మనం చర్యలు చేపట్టవలసి ఉంటుంది. సైబర్ రక్షణ గురించి చర్యలు తీసుకోకపోతే హార్డ్వేర్, సాఫ్ట్వేర్ డేటాకు అంతులేని నష్టం అయితే జరుగుతుందన్నమాట. సైబర్ నేరాలు ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి వారికి తగిన సైబర్ రక్షణకు చర్యలు చేపట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్, సైబర్ నేరాలు చూసినప్పుడు వైరస్ వైరస్ అటాక్ చేస్తూ ఉంటుంది. వైరస్ అనేది కూడా ఒక సాఫ్ట్వేరే. కంప్యూటర్లో ఉన్న ప్రోగ్రాములు, ఫైళ్లను పాడు చేయడానికి కావాలనే వైరస్ను ఏదో ఒక రూపంలో మనకు పంపిస్తారు. ఇది కంప్యూటర్లోని విలువైన సమాచారాన్ని, సాఫ్ట్వేర్ని నాశనం చేస్తుంది. వీటి నుంచి కంప్యూటర్లు రక్షించుకోవడానికి మనం యాంటీవైరస్ అనేది మనం కంప్యూటర్లో ఇన్ ఇన్బిల్డ్ చేసుకోవాలన్నమాట. ఫైర్ వాల్స్, యాంటీవైరస్ సాఫ్ట్వేర్లు మొదలుకొన్నవి కంప్యూటర్లో ఇన్స్టాల్ చేసుకోవడం అనేది జరుగుతుంది. హ్యాకింగ్: ఆన్లైన్ ద్వారా ఇతరుల కంప్యూటర్లోకి, వ్యక్తిగత సమాచారంలోకి చొరబడి దానిని దొంగిలించినట్లు చట్టవిరుద్ధమైన పనులకు వినియోగించడం జరుగుతుంది. హ్యాకింగ్ నుంచి రక్షణ పొందడానికి కొన్ని సాఫ్ట్వేర్లను కంప్యూటర్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. అదనపు సమాచారం జోలికి వెళ్ళకూడదు. గ్రంథ చౌర్యం: ఇంటర్నెట్లో ఉన్న అనేక అంశాలకు చెందిన పుస్తకాలను కొందరు తమవిగా ఉపయోగించుకుంటున్నారు. దీనిని నివారించడానికి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ప్లాగియారిజం డాట్ కామ్లో వంటి సాఫ్ట్వేర్లను ఇన్స్టాల్ చేసుకోవాలి. ఏకాంత భగ్నం: వ్యక్తులు, వృత్తిదారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తమ వ్యక్తిగత సమాచారాన్ని నేడు కంప్యూటర్లో ఉంచడం జరుగుతుంది. అలాంటి సమాచారాన్ని చొరబాటుదారులు సేకరించి దుర్వినియోగం చేయడం జరుగుతుంది. దీని ద్వారా దీని నివారణకి ఏయూపీ, ఆథరైజ్డ్ యూజర్ పాలసీని అమలు చేయాలి. చట్టవిరుద్ధమైన డౌన్లోడ్స్: నేడు అధిక కంపెనీల సాఫ్ట్వేర్లు, సినిమాలు తదితర వీడియోలను చట్టవిరుద్ధంగా డౌన్లోడ్ చేసుకుంటున్నారు. దీనిని నివారించాలి. చట్టవిరుద్ధమైన డౌన్లోడ్లు, సర్వేలు, పైరసీలు ఇవేమీ చేయకూడదనమాట. ఫ్రీవేర్: ఎలాంటి ఖరీదు లేకుండా ఉచితంగా లభించే సాఫ్ట్వేర్లను ఫ్రీవేర్ అంటారు. దీనినే షేర్వేర్ అని కూడా అంటారు. ఫ్రీవేర్ని ఉచితంగా ఉపయోగించుకోవచ్చు, కానీ దానిని మార్చడం లేదా ఇతరులకి పంచడం కానీ రూపకర్త అనుమతి లేకుండా చేయకూడదు. ఫ్రీవేర్ అన్ని సమయాల్లో అన్ని అవసరాలకు సరిపోదు. అలాంటప్పుడు ఫ్రీవేర్ యొక్క అడ్వాన్స్డ్ వెర్షన్ తీసుకోవాలి. ఫ్రీవేర్ యొక్క ప్రీమియర్ వెర్షన్ అమ్మడం ద్వారా అడ్వర్టైజ్మెంట్స్ సపోర్ట్ గల ఫ్రీవేర్ మూలంగా తయారీదారులు లాభం పొందడం అయితే జరుగుతుందన్నమాట. For example, Skype, Adobe Acrobat Reader, TeamViewer, Sound app, C D Burner, Firefox, Flash Cat, uTorrent, Format Factory, Winamp, Avast, A V G, Opera ఇవన్నీ కూడా ఉచితంగా లభిస్తాయి అన్నమాట. కొన్ని advanced versions B B Edit, X N View వాళ్ళను కొనుగోలు చేసుకుంటూ ఉంటే మనకు అది కూడా ఇంకా యూజ్ అవుతుంది. మదింపు చేయడంలో ఐసీటీని ఉపయోగించడం. తరగతి గది మదింపులో ఎవాల్యుయేషన్స్ జరుగుతున్నప్పుడు ఐసీటీని కూడా ఉపయోగించడం అనేది మనం చేయాలి.
పోర్ట్ఫోలియో మదింపు. ఉపాధ్యాయులు విద్యార్థులు అభివృద్ధిపరిచిన కళాకృతులు లేదా పనులు ఒక క్రమ పద్ధతిలో నివేదికలుగా లేదా ఫైల్స్ రూపంలో తయారు చేసి నిల్వ చేయబడేవి పోర్ట్ఫోలియోస్ అంటారు. ఈ ఫైళ్ళు కంప్యూటర్ లేదా ఐసీటీ సాధనాల ద్వారా కూడా నిల్వ చేయవచ్చు, మదింపు చేయవచ్చు. ఉదాహరణకి ఒక విద్యార్థికి చెందిన జవాబు పత్రాలు, మౌఖిక చిత్రలేఖనము మొదలగు అన్ని అంశాలని కూడా ఆడియో, వీడియో, పీపీటీ, స్కానింగ్ మొదలైన పద్ధతుల్లో నెలవారీగా సంవత్సరాల క్రమంలో నిల్వ ఉంచడం వలన విద్యార్థి ప్రగతిని మనం అంచనా వేయవచ్చు అనమాట. ఈ ఫోల్డర్లను విద్యార్థుల ద్వారానే నిర్మించి అంశాలను భద్రపరిచేలా ఉపాధ్యాయులు సూచనలు అయితే ఇవ్వవచ్చు. సో అలా ఒకటి. Next rubric. Rubric ప్రధాన ఉద్దేశం విద్యార్థుల స్థాయిలు లేదా సాధనలను మదింపు చేయడమే. విద్యార్థులు నిర్మిత ప్రతిస్పందనల నాణ్యతను మూల్యాంకనం చేయడానికి ఉపయోగించే స్కోరింగ్ గైడ్ను రూబ్రిక్ అంటారు. రూబ్రిక్లో ఉన్న అంశాలు: విద్యార్థి ప్రతిస్పందనపై నిర్ణయం తీసుకోవడానికి ఆధారంగా ఉండే ఒకటి లేదా ఎక్కువ లక్షణాలు ఉన్న అంశాలు. ప్రతి అంశం యొక్క అర్థాన్ని వివరించేందుకు నిర్వచనాలు మరియు ఉదాహరణలు. ప్రతి అంశం స్థాయిని నిర్ధారించడానికి అవసరమైన స్కోరింగ్ స్కేల్ విలువలు అనమాట. రూబ్రిక్స్ తయారు చేయడంలో సోపానాలు ఉంటాయి. గుడ్రిచ్ అనే వ్యక్తి స్కోరింగ్ రూబ్రిక్ నిర్మాణంలో కొన్ని సోపానాలు చెప్పారు. గుడ్రిచ్ అనే వ్యక్తి చెప్పారనమాట. స్కోరింగ్ రూబ్రిక్ సోపానాలు అనేవి చూసినప్పుడు విద్యార్థులకి వివిధ రూబ్రిక్ నమూనాలను చూపించాలి. విద్యార్థులు రివ్యూ చేయడం కోసం వారికి వైవిధ్యభరితమైన కొన్ని నమూనా నియోజనాలు ఇవ్వాలి. స్కోరింగ్ రూబ్రిక్లో ఉండవలసిన అంశాల పట్టికను తయారు చేసి దానిని చర్చకు పెట్టాలి. రూబ్రిక్ నమూనాలను ఆచరణలో పెట్టి చూపాలి. పరిపుష్టి ఆధారంగా రూబ్రిక్ పనిని పునఃసమీక్ష చేయాలి. విద్యార్థుల పనిని మదింపు చేసి చూడాలి. ఇవన్నీ కూడా గుడ్రిచ్ అనే వ్యక్తి చూపించారనమాట. దత్తాంశ సేకరణ. ఏదైనా సేకరించిన సమాచారాన్ని నియంత్రించే ప్రక్రియను దత్తాంశ నిర్వహణ అంటారు. ఉపాధ్యాయుడు పాఠశాలకు సంబంధించిన అనేక వివరాలని కంప్యూటర్లో నిక్షిప్తం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. పాఠశాల విషయాల్లో బహుళ మాధ్యమ పాఠాల తయారీ మరియు ప్రణాళిక రచన. మొదటిగా మల్టీమీడియా పాఠం తయారు చేయడానికి అవసరమైన ప్రణాళిక రచన చేయాలి. ప్రణాళికను అమలుపరచడం ద్వారా ఏ ప్రక్రియనైనా, ఏ విద్యార్థికైనా, ఏ విషయాన్నైనా అన్వయించవచ్చు. పరిసరాల విజ్ఞానంలో ఉన్న ఏదైనా ఒక పాఠ్యాంశాన్ని ఎన్నుకుని దాని బోధనకు అవసరమైన మల్టీమీడియా అంశాలను మనం సేకరించి ఒకటి ఎగ్జాంపుల్ చూపించవచ్చు. ప్రణాళిక విధానంలో పాటించవలసిన సోపానాలు: మొదటిది విద్యార్థులు పొందే నైపుణ్యాలు, రెండవది పాఠ్యాంశ బోధనా లక్ష్యాలు, మూడవది మల్టీమీడియా పాఠాన్ని అమలుపరచడం. ఇంటరాక్టివ్ బోర్డ్స్, ఈ ఫాల్స్ సహాయం, ప్రొజెక్టర్ సహకారం, బ్లాగ్ సహకారం, పవర్ పాయింట్ స్లైడ్స్ తయారీ. పాఠ్యాంశంలో అంతటా ఫార్మేటివ్ మదింపు జరుగుతూ ఉండాలి. స్టూడెంట్ రెస్పాన్స్ సిస్టంలో సమాధానాలు రాస్తూ ఉండాలి. ఎక్స్టెన్షన్ ప్రాజెక్ట్స్. బహుళ మాధ్యమ పాఠ్యాంశాలు తయారు చేయడానికి, ప్రజెంట్ చేయడానికి విషయాల వారీగా ఇంటర్నెట్లో టెంప్లెట్స్ అందుబాటులోకి వచ్చాయి. వాటి ఆధారంగా బహుళ మాధ్యమంలో పాఠ్యాంశాలు తయారు చేసుకుని తరగతి గదిలో కంప్యూటరు, అంతర్జాలము, ఇంటర్నెట్, ఇంటరాక్టివ్ వైట్ బోర్డు సహాయంతో చక్కగా ప్రజెంట్ చేయవచ్చు అనమాట. అసలు ఒక పాఠ్యాంశాన్ని ప్రజెంట్ చేసేటప్పుడు అన్నీ కూడా అవసరమవుతుంది. బహుళ మాధ్యమ పాఠాలకు సంబంధించి నిర్వహించవలసిన కృత్యాలు, ఎవరెవరు ఏ కృత్యాలు చేయాలనేది దాంట్లో ఇవ్వడం జరిగిందనమాట. మరి బహుళ మాధ్యమ పాఠాలు ఉపాధ్యాయుని పాత్ర.
మల్టీమీడియా పాఠానికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్లైడ్స్ని మనం రూపొందించుకోవాలి. ఈ స్లైడ్స్లో టెస్ట్ ఆడియో, వీడియో మరియు ఇతర ఎఫెక్ట్స్ని జత చేయాలి. తరగతి గదిలో interactive internet computer, projector, audio ex equipment arrange చేయాలి. ఉపాధ్యాయునికి విద్యార్థులకు తగిన సీటింగ్ ఏర్పాటు చేయాలి. ఉపాధ్యాయుడు విద్యార్థులు ముఖాముఖంగా చూసుకునేలా, సంభాషించుకునేలా చేయాలన్నమాట. ఇక సామాజిక మాధ్యమం సోషల్ మీడియా అని ఈ మధ్య చూస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందాక కంప్యూటర్ పాత్ర ముఖ్యమైనది. అదే రీతిలో సోషల్ మీడియా కూడా బాగా అందుబాటులోకి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఫోరమ్స్, సామాజిక సభ్యులుగా చేరడం ద్వారా ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఇతర నిపుణులు తమ అభిప్రాయాలను బదిలీ చేసుకుంటున్నారు. విద్యార్థులు తమకు కావలసిన విషయాలను నిపుణుల నుండి, అధ్యాపకుల నుండి తెలుసుకుంటున్నారు. Example Apex, A P maths forum, A P subjects forum అనేది అపెక్స్ అనమాట. బ్లాగ్స్, వెబ్లో ప్రచురించబడే పోస్టులను గల సైట్లను బ్లాగ్స్ అంటారు. బ్లాగ్లో పోస్ట్ చేసిన వారి అభిప్రాయాలకి పంచుకోవడం ద్వారా విద్యార్థులు అనేక అంశాలు తెలుసుకోగలుగుతారు. బ్లాగ్లో నిర్వహించడం వలన బోధన అభ్యసన సుసంపన్నమవుతుంది. For example blog spot, Weebly websites ఇవన్నీ కూడా. ట్విట్టర్, ట్విట్టర్గా పిలిచే గరిష్టంగా నూట నలభై అక్షరాలు ఉన్న మెసేజ్లు కలిగిన అకౌంట్లను వినియోగదారులు చదువుకోవచ్చు లేదా పంచుకోవచ్చు, తిరిగి పోస్ట్ చేయవచ్చు. ఈ అకౌంట్లను విద్యార్థులు, అధ్యాపకులు, నిపుణులు తెరిచి తద్వారా బోధన అభ్యాసం మెరుగుపరచవచ్చు. ఇది ఒక online social media, social networking media అనమాట. ఫేస్బుక్, ఫేస్బుక్ అనేది ఒక శక్తివంతమైన online social networking service media. ఫేస్బుక్లో ప్రొఫైల్ ఏర్పాటు చేసుకుని మిత్రులను, వినియోగదారులను ఆహ్వానించవచ్చు. ఒకరి అభిప్రాయాలను, ఆలోచనలను ఆలోచనలు ఇతరులు పంచుకోవచ్చు. దీని ద్వారా విద్యా విషయాలు కూడా విద్యార్థులు తెలుసుకుంటారు అనమాట. వాట్సాప్, ఇది online smart phone social networking media. దీనిలో అకౌంట్ ఏర్పాటు చేసుకుని ఫోటోలు, చిత్రాలు, వీడియోలు, ఆడియోలు, సమాచారం ఇవన్నీ కూడా గ్రూపులకి షేర్ చేసుకోవడం జరుగుతుంది. లింక్డ్ఇన్, ఇది మరొక ముఖ్యమైన online social media networking media. ఇందులో ఎక్కువగా ప్రొఫెషనల్స్ మరియు ముఖ్యంగా విద్యారంగానికి చెందిన వారు సభ్యులుగా ఉంటారు. వీరంతా తమ అభిప్రాయాలని పంచుకోవడం జరుగుతుంది. గూగుల్ ప్లస్, ఇది ఒక చర్చా వేదిక. గూగుల్ ప్లస్ అనేది ఇందులో విద్యారంగ కోర్సులు, బోధనా అభ్యసనకు సంబంధించిన అనేక విషయాలు పోస్ట్ చేయబడతాయి. ఈ మాధ్యమం ద్వారా విద్యార్థులు, అధ్యాపకులు తమ అభిప్రాయాలను, ఆలోచనలను, ఆవిష్కరణలను ఇతరులతో పంచుకుని జ్ఞానాన్ని పెంచుకుని బోధన అభ్యసన మెరుగుదిద్దుకోవడం అయితే మనం గమనించవచ్చు. ఉపాధ్యాయుల వృత్తిపరమైన అభివృద్ధి ఆన్లైన్ అభ్యసన కోర్సులు అనేవి ఎలా ఉపయోగపడుతూ ఉంటాయి అనేది చూసినప్పుడు ఆన్లైన్ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉపాధ్యాయుడు నిరంతరంగా తమ వృత్తిపరమైన అభివృద్ధి సాధించవలసి ఉంటుంది. దీనికోసం ఆన్లైన్ కోర్సెస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఉపాధ్యాయుల వృత్తిపరమైన అవకాశానికి interactive websites, emails, social media, blogs, e library ద్వారా నిరంతరం ఉపాధ్యాయుడు తన వృత్తి వికాసాన్ని పెంచుకోవచ్చు అనమాట. పైన సూచించిన సంబంధ సమూహాల ద్వారా ఉపాధ్యాయులలో వృత్తిపర అభివృద్ధిని సాధిస్తారు. తమ అభిప్రాయాలను, పరిశోధనలను, రిపోర్ట్లను, ప్రాజెక్టులను ఇతరులతో పంచుకుంటారు. అలాగే తమకు ఏదైనా సమస్య వస్తే వాటికి కూడా పోస్ట్ చేస్తే పరిష్కారాలు కూడా లభించే అవకాశం అయితే ఉంటుంది. ఐసీటీ ప్లాట్ఫామ్స్ ఎంఓఓసి, అనియత విద్య అంటే స్కూల్కి వెళ్ళకోకుండా ఇంటి దగ్గర కూర్చొని చదువుకునే విద్య అనియత విద్య. అనియత విద్య పొందాలనుకున్నప్పుడు అనియత విద్యా కార్యక్రమాలు, సార్వత్రిక విద్యా వనరులు మరియు సార్వత్రిక ఆన్లైన్ కోర్సులు తోడ్పడతాయి. అవి ఓఈఆర్ఎస్ అనమాట. ఓఈఆర్ఎస్లు అనేవి దీనికి సహాయపడుతూ ఉంటాయి. ఇతర సాంకేతికలు మరియు ప్రక్రియలు నిర్మించడానికి తోడ్పడే ఏదైనా ఆధార సాంకేతికతను ప్లాట్ఫామ్ అంటారు. కంప్యూటర్ భాషలో ప్లాట్ఫామ్ అంటే కంప్యూటర్ వ్యవస్థని సమన్వయపరిచే ఒక ఆపరేటింగ్ సిస్టమ్. ఐసీటీ ప్లాట్ఫామ్గా ఉపయోగించబడుతుంది. దీంట్లో మనం మల్టీమీడియాకు సంబంధించి కొన్ని అంశాలు అయితే మనకి ఇచ్చారు. భారీ సార్వత్రిక ఆన్లైన్ కోర్స్ ఎంఓఓసి. ఎంఓఓసి అంటే massive open online courses. Web ద్వారా అందరికీ అందుబాటులో ఉండి ఎవరైనా చేయడానికి వీలున్న ఆన్లైన్ కోర్సులను మీజా అని పిలుస్తారు. అంటే మీజు అంటే మీజా అంటే చూద్దాం. ఇందులో భాగంగా విద్యార్థులకు కోర్సులకు అనుగుణంగా తగిన మెటీరియల్తో పాటుగా వీడియోలు, ప్రశ్నలు, సందేహాలు, సమాధానాలకు వీలుగా ఫోరమ్స్ కూడా నిర్వహించబడతాయి. ఇలాంటి కోర్సులను కొన్ని సంస్థలు ఉచితంగాను మరికొన్ని సంస్థలు కోర్సులకు నిర్దేశించిన ఫీజుతోనూ ఇస్తాం అయితే జరుగుతుందన్నమాట. ఉచిత వెబ్ ఆధారిత దూరాభ్యసన కార్యక్రమం పెద్ద సంఖ్యలో భౌగోళికంగా ఉన్న విద్యార్థులు పాలుపంచుకుంటూ రూపొందించబడింది. దీంట్లో ఉచిత కోర్సు మెటీరియల్తో పాటుగా అభ్యాసకులకు audio, video teachings, group collaboration, computer ఆధారిత మధ్య ఉంటుంది. ఎంఓఓసి అనేది చూసినప్పుడు ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు, పూర్తి చేయవచ్చు, ఎంతమంది అయినా చేరవచ్చు, ఎక్కడి నుంచి అయినా చదువుకోవచ్చు. అభ్యసనం అనేది స్వీయ వేగంపై ఆధారపడి ఉంటుంది. కోర్స్ క్రెడిట్స్ వారి సాధనల ఆధారంగా ఉంటాయి అన్నమాట. దీనిలో ప్రత్యామ్నాయంగా డాక్స్, స్పాక్ అనేవి వచ్చాయి. మూక్లో సాధారణంగా క్లౌడ్ కంప్యూటింగ్ ఉపయోగపడుతుంది. విద్యా సాఫ్ట్వేర్లు కూడా అందుబాటులో ఉంటాయి. భారతదేశ మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఎంఓఓసి కోసం స్వయం అనే ఒక కార్యక్రమం స్టార్ట్ చేసింది. స్వయం ఎబ్రివేషన్ ఏంటంటే study webs of active learning for young aspirants minds అనేది ఇది ఏర్పాటు చేశారనమాట. దీని యొక్క లక్ష్యం I I T, I I M, I I M, central university offline కోర్సులను భారత పౌరులకు అందించాలని, ఆన్లైన్ కోర్సులు అందించాలని, స్వయం ద్వారా నాణ్యత కలిగిన course materials, online lectures, discussions, assessments, క్విజులు అభ్యాసాలకు అందుబాటులో ఉంచుతారనమాట. MOOC platform open edX, MOOC massive open online classes, D O C distributed open collaboration cases, SPOC self paced online cases. ఇవి ఐసిటి బికి సంబంధించి వస్తున్న ముఖ్యమైన అంశాలు. ఐసిటి ఏ సంబంధించిన వీడియో చేశాను. న్యూ సిలబస్లో భాగంగా మనం ఆల్రెడీ కొన్ని కొన్ని ముఖ్యమైన వీడియోలన్నీ చేసేసాము. అది ఒకసారి రివిజన్ చేసుకోండి. అలాగే online exams, D S C online exams కోసం ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.